Bheemla Nayak cinema విజయవంతం కావడంతో వైసీపీ మంత్రులకి వెన్నులో వణుకు పుడతా ఉంది. ఈ సినిమాని ఏదో రకంగా అడ్డుకోవాలి, ప్రదర్శన నిలిపివేయాలి, ఆంక్షలు పెట్టాలి, సినిమా అభిమానుల్ని, pawan kalyan గారి అభిమానుల్ని సినిమాకు రానియకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం పోలీసుల ద్వారా, రెవెన్యూ అధికారుల ద్వారా ఎన్నో కుట్రలు కుయుక్తులు చేసినా సినిమాని విజయవంతంగా ప్రదర్శించడం ప్రదర్శించబడ్డంతో మంత్రులకు అందరికీ కూడా మైండ్ బ్లాంక్ అయిపోయింది. మైండ్ బ్లాంక్ అయింది. ఏదన్నా ఒక సినిమా విజయవంతం అయితే సినిమా శాఖ మంత్రి గారు ఆనందం వ్యక్తపరచాలి. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల వలన, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆంక్షల వలన, జగన్మోహన్ రెడ్డి గారి తీరు వలన చిత్ర పరిశ్రమ కుదేలవుతున్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో భీమ్లా నాయక్ విజయవంతం కావడంతో చిత్ర పరిశ్రమ ఊపిరి పీల్చుకున్న మాట వాస్తవం. ఎందుకని ఈ మాట చెప్తా ఉన్నాం అంటే, పెద్ద పెద్ద స్టార్ హీరోలను కూడా మరి వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, ప్రకృతి విపత్తులకు సంబంధించిన వచ్చిన ఎంతో మానవత్వంతో స్పందించేటువంటి పెద్ద పెద్ద సినిమా హీరోలని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పిలిపించుకొని దండాలు పెట్టించుకొని లోపల పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి ఇటువంటి తరుణంలో pawan kalyan గారు ఎదురొడ్డి నిలబడి సినిమా విడుదల కావడంతో పాటుగా విజయవంతం కావడం అనేది చిత్ర పరిశ్రమకి ఊపిరి పీల్చుకున్న దండంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. perni nani గారు చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు నిన్న. మరి మీరు మహేష్ బాబు గారినో, ప్రభాస్ గారినో, చిరంజీవి గారినో, ఇంకా చాలామంది నటులను మీ దగ్గరికి ఎందుకు పిలిపించుకున్నారు? ఎందుకు మాట్లాడారు? చిత్ర పరిశ్రమకి ఏం ప్రోత్సాహకాలు ఇచ్చారు? సినిమా విడుదలకు సంబంధించి జీవో జారీ చేశారా? సినిమా రంగాన్ని అభివృద్ధి చేయడానికి మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఏమి మాట్లాడాల. ఎంతసేపు రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు సినిమా రంగం గురించి మాట్లాడడానికి మంచు మనోజ్ గారినో, మంచు విష్ణు గారినో, లేకపోతే మంచు మోహన్ బాబు గారినో మీరు ఎందుకు విజయవాడకి పిలిపించుకోవాలా? మీరెందుకు వెళ్ళారు మంచు విష్ణు గారి దగ్గరికి, మంచు మోహన్ బాబు గారి దగ్గరికి? అంటే ఈ పెద్ద పెద్ద హీరోలందరినీ కూడా మీ దగ్గరికి పిలిపించుకొని దండాలు పెట్టించుకుంటే మీకు ఒక ఆనందం వస్తుందా? సినిమా పరిశ్రమ అభివృద్ధి గురించి, చలనచిత్ర పరిశ్రమ ఇబ్బందుల గురించి స్పందించాల్సిన వాళ్ళేమో రాకరా, వాళ్ళ దగ్గరికే మీరు వెళ్తారా? మా అధ్యక్షులుగా ఎన్నిక కాబడి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళడం ఏంటి?
మీ రాజకీయాలు కట్టిపెట్టాలి. మీ అబద్ధాలు, అవాస్తవాల్ని ఇక నుంచి ఆఫ్ చేయాలి. లేకపోతే ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు ఫ్యాన్ రెక్కలు ఎరగ్గొట్టడానికి. ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు ఫ్యాన్ రెక్కలు ఎరగ్గొట్టడానికి. వైఎస్ఆర్సీపీ ద్వితీయ శ్రేణి నాయకులు మొత్తం కూడా బ్లాక్లో టికెట్లు అమ్ముకొని లక్షల లక్షల రూపాయలు డబ్బులు సంపాదించిన మాట వాస్తవం కదా. ప్రతి సినిమా థియేటర్ బయట సినిమా అభిమానుల్ని, pawan kalyan గారి అభిమానుల్ని వైఎస్ఆర్సీపీ నాయకులు దోచుకున్న మాట వాస్తవం కదా. బ్లాక్లో టికెట్ల మీద వైఎస్ఆర్సీపీ నాయకులు కదా. డిస్ట్రిబ్యూటర్స్ని, సినిమా థియేటర్స్ యజమానుల్ని బ్లాక్మెయిల్ చేసుకొని వందల టికెట్లు తీసుకొని సినిమా హాళ్ళు బయట బ్లాక్లో టికెట్లు అమ్మారు నిన్న. పోలీసులు వాళ్ళని ఎందుకు నియంత్రించలా? రెవెన్యూ అధికారులు ఎందుకు నియంత్రించలా? ఏ ఒక భీమ్లా నాయక్ సినిమా విడుదలైతే ఇంత పెద్ద ఎత్తున తనిఖీలు చేపడతారా? ఇంతకుముందు ఎందుకు చేయలే ఈ పనులన్నీ? ఇవన్నీ pawan kalyan గారి మీద రాజకీయ కక్ష సాధింపు చర్యలు కాదా? దీనికి నానిగారు సమాధానం చెప్పాలి. దీనికి నానిగారు సమాధానం చెప్పాలి. నానిగారి వాళ్ళు ఏదో అధికారం ఉందని ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో మచిలీపట్నం నుంచి మీరు ఓడిపోవడం ఖాయం. గుడివాడ నుంచి kodali nani గారు కూడా ఓడిపోవడం ఖాయమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. pawan kalyan గారు ఎన్నో ప్రతికూలతల్ని, ఎన్నో ఇబ్బందుల్ని ఎదిరించి నిలబడినటువంటి ఒక ప్రజానాయకుడు. అటువంటి వ్యక్తిని మీరు ఇబ్బంది పెట్టాలి, తాత్కాలికంగా మీరందరూ పైశాచిక ఆనందం పొందాలనుకుంటున్నారేమో. ఇవన్నిటికీ కూడా తప్పనిసరిగా ఎదుర్కొంటాం. మిమ్మల్ని అధికారం నుంచి తొలగించేందుకు pawan kalyan గారు గట్టిగా ఇప్పటికే అనేక రాజకీయ వ్యూహాలు పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని ప్రతిపక్షంలో కూడా లేకుండా చేయడం వచ్చే ఎన్నికల్లో తథ్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా సరే మీ తీరు మార్చుకోండి. చిత్ర పరిశ్రమ అభివృద్ధికి కావాల్సినటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వండి. థియేటర్లో కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని మీరు తగ్గించేందుకు వారికి ఏమైనా పథకాలు ప్రవేశపెట్టాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.